నిధులు కానీ విధులు కానీ ఏమైనా ఉన్నాయా? మరి ఇందాక చిట్టిబాబు గారు చెప్పినట్టు కొలుసు పార్థసారథి గారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోనే 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ జిల్లాలో ఏకైక మంత్రి. ఈ రాష్ట్రంలో పార్థసారథి గారి పేరు చెప్తే తెలియని నాదుడు లేడు, అందరికీ తెలుసు. ఎందుకంటే రెడ్డి గారి దగ్గర నుంచి ఆ కుటుంబానికి ఉన్నటువంటి విలువ, గౌరవం. మరి పార్టీ అధికారం లేనప్పుడు ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాకి కార్యాలయం పార్థసారథి గారి ఇల్లే, పార్థసారథి గారి స్థలంలో కట్టిన బిల్డింగే. అధికారంలోకి వచ్చాక ఎవరెవరికో మంత్రి పదవులు ఇచ్చారు తప్పితే మరి పార్థసారథి గారికి ఇలా చిట్టిబాబు గారు చెప్పినట్టు పార్థసారథి గారు లాంటి తలగలిగిన నాయకుడికి ఇస్తే మరి ఆయన చెప్పినట్టు టెండర్ అనుకున్నారో ఏమనుకున్నారో, చివరికి ఆయన ఆమోదయోగ్యం లేకుండానే నువ్వు అటుపో ఇటుపో అని చెప్పి ఆయనకు అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వకపోతే ఆయన ఇసిగిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి నూజివీడు నుంచి పోటీ చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం తొలి దర్శనం గొల్లకు కావాలనే ఒక ఆనవాయితీ ఎప్పటి నుంచో ఉంది కాబట్టి పదవీ కాలం మొత్తం సుధాకర్ యాదవ్ గారికి ఇచ్చింది. మరి మీరు అధికారంలోకి వస్తే పనికిరాని కుర్చీ లేని, బల్ల లేని, నిధులు లేని, విధులు లేని కార్పొరేషన్లు పెట్టి మేము బీసీలకి ఎంత చేసాం అంత చేసామని చెప్పారు కదా. మరి ఆ ప్రభుత్వం చెప్పుకోవడానికి గౌరవప్రదమైనటువంటి టీటీడీ బోర్డు చైర్మన్ పదవీ కాలం అంతా సుధాకర్ యాదవ్ గారికి ఇచ్చింది కదా. మరి మీరేమి ఇచ్చారు? మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? పనికిమాలిన కార్పొరేషన్ పేరు చెప్పడమే తప్పితే పనికొచ్చే పని ఒక్కటి చేశారా? ఆలోచించండి. తప్పకుండా బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు. మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా ఈ రాష్ట్రంలో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు వస్తే మన ప్రాంతానికి వరప్రదాయమైనటువంటి చింతలపూడి మొదలెట్టింది, మన ప్రాంతానికి అభివృద్ధికి అమరావతి మొదలెట్టింది.